నమస్కారం, Deerghaayushకి స్వాగతం. ఈరోజు మనం గుడ్ల పెంకులను ఉపయోగించి ఏ విధంగా ద్రవరూప కాల్షియాన్ని తయారు చేసుకోవాలో, వినియోగించుకోవాలో మనం చూద్దాం. మనకు కాల్షియం అనేది కాల్షియం ఫాస్ఫేట్, కాల్షియం కార్బోనేట్ అనేటటువంటి రెండు రూపాల్లో లభిస్తుంది. గుడ్ల పెంకుల లోపల మనకు కాల్షియం అనేది కాల్షియం కార్బోనేట్ రూపం లోపల ఉంటుంది. మనం ఈ గుడ్ల పెంకులను తీసుకొని దీని యొక్క వాసన కొద్దిగా పోయేంత వరకు కొద్దిగా దీన్ని పెనం పైన వేయించి ఉంచుకోవాలి. తరువాత ఈ గుడ్ల పెంకుల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి వెనిగర్ లోపల నానబెట్టడం వలన దీంట్లో ఉన్నటువంటి కాల్షియం అనేది వెనిగర్లోనికి వస్తుంది. అప్పుడు మనకు ద్రవరూప కాల్షియం అనేది తయారవుతుంది. మొక్కల లోపల మనం కాల్షియం యొక్క లోపాన్ని గుర్తించడానికి లక్షణాలు గనక చూసినట్లయితే అప్పుడే వచ్చినటువంటి లేత ఆకుల లోపల గోధుమ రంగు మచ్చలను అదేవిధంగా ఈ ఆకు యొక్క కొన భాగంలో మనం గమనించవచ్చు. ఈ ఆకు యొక్క కొన భాగంలో ప్రారంభమైన ఈ మచ్చలనేవి ఆకంతా వ్యాపించి తర్వాత ఆకు కుంచించుకుపోవడము, ఎదుగుదల అనేది తగ్గడం మనం కాల్షియం యొక్క లోప లక్షణాలుగా గమనించి దాన్ని నివారించడానికి ఈ ద్రావణాన్ని తయారు చేసుకొని మనం పిచికారీ చేసుకోవచ్చు. ఈ విధంగా గుడ్ల పెంకులను వెనిగర్ లోపల ఉంచి 2 నుంచి 3 రోజుల తర్వాత దాంట్లో దిగినటువంటి కాల్షియంని 1 ml ద్రావణాన్ని 1 లీటర్ నీటికి కలిపి పెరటి తోటల్లో పిచికారీ చేయడం వలన కాల్షియం లోపాన్ని నివారించిన వాళ్ళం అవుతాం. తరువాత మిగిలినటువంటి ఈ పెంకులని పెరటి తోటల్లో సాళ్ళలో కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ద్రవరూప కాల్షియం యొక్క తయారీ మరియు వినియోగాన్ని మనం చూద్దాం.
ఇప్పుడు మనం కోడిగుడ్ల పెంకులతో నీటిలో కరిగే కాలుష్యం తయారీ మరియు వినియోగం చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్ల పెంకులు, మార్కెట్లో లభించే వెనిగర్. సేకరించుకున్న గుడ్ల పెంకులను చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ విధంగా వేయించుకోవడం ద్వారా గుడ్ల పెంకులో ఉన్న పచ్చిదనం పోయి ఎండినట్టు అవుతాయి. ఇప్పుడు సేకరించిన వెనిగర్ని ఒక డబ్బాలో పోసుకొని అందులో వేయించుకున్న గుడ్ల పెంకులని వేసుకోవాలి. తర్వాత మూట కట్టి 2 నుంచి 3 రోజులు పక్కకి పెట్టుకోవాలి. ఈ విధంగా గుడ్ల పెంకులో ఉన్న కాల్షియం వెనిగర్లోకి వస్తుంది.
ఇప్పుడు 2 నుంచి 3 రోజులు పక్కకు పెట్టిన ఈ మిశ్రమాన్ని వడబోసి వెనిగర్ని సేకరించాలి. ఈ విధంగా గుడ్ల పెంకులను వెనిగర్లో వేసుకోవడం ద్వారా గుడ్ల పెంకులో ఉన్న కాల్షియం ద్రవరూప కాల్షియంగా మారి మొక్కలకు అందేలా ఉంటుంది. ఈ వెనిగర్ మిశ్రమాన్ని 1 mlని 1 లీటర్ నీటిలో కలుపుకొని వివిధ పంటలపై పిచికారీ చేసుకోవాలి. పంటలో వచ్చే కాల్షియం లోపాన్ని నివారిస్తుంది.